ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం.
క్రికెట్ బెట్టింగులకు పాల్పడే వారిపై కఠిన చర్యలు ఉంటాయి. దర్శి CI Y.రామారావు. వివరాల్లోకి వెళ్తే ప్రస్తుతం ఆసియా కప్-2025 క్రికెట్ మ్యాచ్లు జరుగుతున్నాయి. కొంతమంది యువత ఆన్లైన్లో క్రికెట్ బెట్టింగులకు పాల్పడుతున్నట్లు మా దృష్టికి వచ్చిందని దర్శి CI Y.రామారావు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బెట్టింగ్ అనేది చాలా ప్రమాదకరమైనటువంటిది. ఎవరైనా క్రికెట్ బెట్టింగులకు పాల్పడి యువత చేత బెట్టింగులు పెట్టించడం లేదా బెట్టింగులు కాయడం చేసినట్లయితే వారి మీద కఠిన చర్యలు తీసుకోబడటం జరుగుతుందని, గతంలో క్రికెట్ బెట్టింగులకు పాల్పడిన వారిపైన పోలీస్ యంత్రాంగం పూర్తి స్థాయిలో నిఘా ఉంచడమైందని తెలిపారు. ముఖ్యంగా విద్యార్థులు ప్రస్తుతం ఎగ్జామ్ రోజులు కాబట్టి అందరూ కూడా శ్రద్ధగా మీ మీ పరీక్షలు రాసి మంచి గ్రేడింగులు సంపాదించుకోవాలని, అంతేగాని చెడు వ్యసనాలకు అలవాటు పడి క్రికెట్ బెట్టింగులు ఆన్లైన్లోనూ మరియు నేరుగాను కాయడం చేశారంటే మీ తల్లిదండ్రులను మోసం చేసినట్లే అవుతుందని ఆయన ఈ సందర్భంగా తెలిపారు. ఇందులో భాగంగా ఈ రోజు దర్శిపట్నంలో ఆకస్మికంగా యువత ఎక్కువగా ఉండే ప్రాంతాలైన tea stall, tiffin centres, school, college జోన్లలో ఆకస్మికంగా తనిఖీ చేసి కొంతమంది కుర్రవాళ్ల ఫోన్లో ఏదైనా ఆన్లైన్ గేమింగ్ యాప్లు ఉన్నాయేమోనని తనిఖీ చేయడం జరిగింది. అనంతరం అక్కడ ఉన్న కుర్రవాళ్ళకి కౌన్సిలింగ్ నిర్వహించిన దర్శి CI Y.రామారావు.